నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం తల్లి.
గురుగారు, నవంబర్ 11 తారీఖున గురు వక్రస్థితిలోకి మారబోతున్నారు అని అంటున్నారు. మళ్ళీ ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది? అశుభాలను కలిగించే రాసులు ఏంటి? శుభాలను కలిగించే రాసులు ఏంటి? ఈ వక్రస్థితిలోకి మారడం వల్ల ఎలాంటి ఫలితాలను చూడొచ్చు ప్రతి రాశిలో కూడా ఒక్కసారి తెలియజేస్తారా?
ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా గురువు యొక్క అనుగ్రహం కలిగి అఖండమైనటువంటి ధనము, అష్టైశ్వర్యాలు, ఉన్నతమైనటువంటి విద్య, పుత్రప్రాప్తి, వివాహ ప్రాప్తి కలగాలని ఆశిస్తూ, ఎందుకంటే మనం గురుగ్రహము అంటే బృహస్పతి గురించి మాట్లాడుకునేటప్పుడు ఇలాంటి గురువుగా ఉన్నప్పుడు ఆశీర్వచనం చేయటం వలన వాళ్ళకి వెంటనే తదాస్తు దేవతలు తదాస్తు అంటారమ్మ.
ఓకే.
అంటే మనం జ్యోతిష్య శాస్త్రాన్ని మనం చెప్పుకునేటప్పుడు అంటే ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటుందని చర్చించుకునేటప్పుడు శుభగ్రహాలని ఉంటాయి.
ఎలా ఉంటుంది?
వాటిల్లో మనకి గ్రహాలలో పెద్ద గ్రహము గురుడు ఎంతటి గొప్పవాడో పెద్ద గ్రహం ఆయన. శుభాలని ఇవ్వటంలో కూడా ఆయన అంత గొప్పవాడు. అసలు మన సనాతన ధర్మం ఏర్పడడానికి కారణమే ఆయన.
గురుగ్రహం.
దేవతలందరూ సక్రమంగా వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియోస్ వాళ్ళు అవలంబిస్తున్నారు, వాళ్ళ యొక్క ఆ యొక్క హోదా, ఆ యొక్క కీర్తి, ఫలానా దేవుడు ఈయన ఈ పోర్ట్ఫోలియో సంబంధించిన వాడు, ఈయన దీనికి సంబంధించిన వాడు, ఇవన్నీ వాళ్ళు అనుభవిస్తున్నారంటే దానికి కారణం వాళ్ళందరికీ గురువుగా ఉండేటటువంటి బృహస్పతి.
గురుగ్రహం.
అంటే దేవతలకి మహాగురువు ఈ బృహస్పతి. ఈయన యొక్క వైబ్రేషన్స్ ఎట్లా ఉంటాయంటే అమ్మ, ఏదైనా చాలా పెద్దదిగా ఇస్తాడు ఆయన. ఎస్టాబ్లిష్మెంట్ ప్లానెట్ అంటారు దీన్ని. ఈయన యొక్క కనుచూపు, ఆయన యొక్క దృష్టి అంటారు మన భాషలో. వీక్షణ ఏ రాశి మీద పడుతుందో ఆ రాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి.
ఓకే.
ఎట్లా? వాళ్ళ జన్మజాతకంలో ఈ గురుడు శుభగ్రహమై ఇప్పుడు ప్రజెంటు వీరికి గోచారరీత్యా శుభస్థానాల్లో ఉంటే ఆయన దృష్టి వాళ్ళకి శుభాల్ని కలుగజేస్తుందని మనం చెప్పుకోవచ్చు, శాస్త్ర ధర్మాలను అనుసరించి. జన్మజాతకం ప్రధానం కాబట్టి. సరే, జన్మజాతకం లేదు కదండి, ఇప్పుడు ప్రజెంట్ నా పేరు ఇది, లేకపోతే నా నక్షత్రం ఇది, కొంతమందికి ఏమి తెలియదమ్మా, వాళ్ళకి టైమింగ్లో చాలా తేడాలు ఉంటాయి.
అవును, తేడాలు ఉంటాయి.
ఏదో 4 నిమిషాలు 10 నిమిషాలు అంటే మేము ఏదన్నా కాస్త టైం రెక్టిఫికేషన్ చేసి మేము సెట్ చేసుకొని వాళ్ళకున్న భావాలని మనం సెట్ చేసుకొని చెప్తాం.
సెట్ చేయొచ్చు.
అలాంటిది మరి ఈ బృహస్పతి అనేటటువంటి పెద్ద గ్రహము దాదాపుగా ఒక నెల నెలన్నర బట్టి కూడా చక్కగా రుజుమార్గంలో, అంతకుముందు మిథున రాశిలో రుజుమార్గంలో ఉన్నాడు ఆయన, ఉండి చక్కగా కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో చాలా సేఫెస్ట్ ప్లేస్లో చాలా తృప్తిగా అనుభవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే బంగారం 10 ఏళ్ల క్రితం కొన్నవాళ్ళు ఉండుండొచ్చు బిస్కెట్లు,
అవును,
అదే 2 ఏళ్ల క్రితము 1.5 ఇయర్ క్రితం కూడా 6,500 7,000 రూపాయలకి గ్రాము కొన్న వాళ్ళు ఉన్నారు.
ఉండే.
వాళ్ళందరూ అమ్ముకొని ఇల్లులు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని విదేశాలకు పంపించుకున్న వాళ్ళు ఉన్నారు, విదేశీ అప్పులుంటే తీర్చుకున్న వాళ్ళు ఉన్నారు. లేకపోతే గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి స్కాలర్షిప్ అమౌంట్లు ఉంటాయి, అవన్నీ గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. అంటే పిల్లలు దూర ప్రాంతాలకు లేకపోతే ఇక్కడ వేరే కాలేజీల్లో చేరడానికి గవర్నమెంట్ స్కాలర్షిప్లు ఆపేసిన వాళ్ళు ఉన్నారు కదమ్మా. మరి యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ కూడా మొన్న కొంతమందికి ఇట్లాగే ఓపెన్ చేశారు, కొంతమంది స్కాలర్షిప్లు వచ్చినాయి, లక్షల్లో పడిపోయినాయి కొంతమందికి గవర్నమెంట్ నుంచి. వాళ్ళందరికీ ఆనందమే కదా, ఒకందుకు బరువు తగ్గినట్టే కదా గురువు యొక్క స్థితి వలన.
అవును.
అట్లాగే మొన్న కూడా ఈ కాలేజీల వాళ్ళు, ఈయన ఎక్కడున్నాడమ్మా, ఏ రాశిలో ఉన్నాడు ప్రజెంట్? కర్కాటక రాశి, విద్యాలయాలకు సంబంధించినటువంటి స్థానంలో ఉన్నాడు ఆయన నెలన్నర బట్టి.
ఓకే.
అంతకుముందు అయిపోయినవి కదా ఇవన్నీ, ఏం మాటలేవు.
మొన్న అన్నారు సొంత రాశి అని.
సొంత రాశి కాదు, మిత్ర రాశిలో ఉచ్చస్థితి.
ఓకే. ఓకే.
ఉచ్చస్థితి అంటే ఏంటంటే తిరుగులేని రాశి అది ఆయనకి.
ఆహా!
సొంత నక్షత్రంలో ఉన్నాడు, పునర్వసు నక్షత్రం.
ఓకే. ఓకే.
ఎలా ఉంటాడంటే ఆయన ఇవ్వాల్సిన బలాబలాలన్నీ ఇచ్చేస్తూనే ఉన్నాడు ఆయన. మరి కాలేజీ వాళ్ళు మొన్న 4-5 రోజులు బట్టి బంద్ చేస్తున్నారు, ప్రైవేట్ కాలేజీ వాళ్ళు. డబ్బులు ఆగిపోయినాయి, 2 ఏళ్ళ బట్టి రావట్లే వాళ్ళకి. ఈ గొప్ప చదువులు బీటెక్ లేకపోతే కొన్ని చదువులు వాళ్ళకి గవర్నమెంట్ స్కాలర్షిప్లు ఇస్తుంది కదమ్మా. ఏది 10,000 ర్యాంకు దాటితే ఎంసెట్ వాళ్ళకి ఫ్రీ సీట్ అని వచ్చింది కదా, వాళ్ళందరికీ డబ్బులు ఆగిపోయినాయి, డబ్బులు ఎదురు కట్టేవాళ్ళు.
అవును.
అలాంటిది ఈ 2 మంత్స్లో గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోవటం, వీళ్ళు కష్టానికి తగ్గట్టుగా మొన్న కూడా ఏదో నిన్నో మొన్న ఓపెన్ చేశారు కాలేజీలు, మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఓపెన్ చేశారు. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఓకేనండి మేము ఇస్తాము అని చెప్పి అన్నారట. ఇవన్నీ ఎవరి ఎఫెక్షన్స్ అంటే గురుగ్రహం ఎఫెక్షన్స్.
గురుగ్రహం ఎఫెక్షన్.
కొన్ని రాసులు వాళ్ళు ఉంటారు జాతకంలో, కొంతమంది యూజు కొంత అందరికీ రాదండి స్కాలర్షిప్, కొంతమందికే వస్తుంది. ఆ యోగం ఉండాలి, గవర్నమెంటు ధనము తినే యోగం ఉన్న వాళ్ళకే వస్తుంది. ఇల్లులు కూడా అంతే, అందరూ పెడతారు, అందరికీ రాదు, అదృష్టం ఉండాలి.
ఓకే. అదృష్టం ఉండాలంటారు.
అదృష్టం అంటే ఫార్చ్యూన్. ఆ ఫార్చ్యూన్కి గురువు ధనకారకుడు ఆయనేనమ్మా. మొత్తం ఆయనే సిస్టమ్ అంతా. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఎవరంటే గురుడు. కాబట్టి అలాంటి గురుడు ఆ నవంబర్ 11వ తేదీ మనకి ఎన్నికలు ఉన్నాయి. ఇక్కడ మన ప్రజెంట్ చూస్తే హైదరాబాద్ రాష్ట్రంలో హైదరాబాద్కి అతి కీలకమైనటువంటి ప్రదేశము జూబ్లీ హిల్స్.
అవును.
పెద్ద పెద్ద వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, సినిమా యాక్టర్స్, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, వాళ్ళందరికీ సంబంధించిన ఏరియా ఏదంటే జూబ్లీ హిల్స్.
అవును.
సామాన్యులు కూడా వాళ్ళని దాటి చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళే. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఇల్లు ఉందంటే సామాన్యం కాదు కదమ్మా. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా కోటీశ్వర్లే.
నిజంగా నార్మల్ కాదు అసలు.
ఒకప్పుడు గొప్ప వ్యక్తి ద్వారా తీసుకున్న 60 గజాల వాళ్ళు కూడా దాదాపు 1.5 కోటి విలువ చేసే కోటీశ్వర్లే. 1 కోటి రూపాయలు దాటిందంటే కోటీశ్వర్లే. కాబట్టి అంతమంది గొప్ప వాళ్ళు ఉన్నటువంటి జూబ్లీ ఏరియాలో మనకి ఎన్నికలు జరుగుతున్నాయి.
అవును.
ఆ ఎన్నికలకి సంబంధించి కూడా గురుడు పాజిటివ్ యాక్షన్స్, రియాక్షన్స్ ఇస్తాడు.
మళ్ళీ ఆ ఎలక్షన్ డేట్ కూడా నవంబర్ 11.
దాదాపు 50-60 మంది నుంచున్నారు. కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు, కొంతమంది మనందరికీ తెలిసినటువంటి కొన్ని పార్టీలు, 3 పార్టీలు 4 పార్టీలు గొప్ప పార్టీలు ఉన్నాయి.
అవును.
వాళ్ళకి పరీక్ష కరెక్ట్గా ఆయన మారేది 11 తర్వాత 12వ తారీఖు నుంచి మారిపోతున్నాడు. అంటే మారిపోవడం అంటే రాశి మారడు, స్ట్రైట్ ఫార్వర్డ్ కాస్త వక్రిస్తాడు, అంటే స్లో అవుతున్నాడు ఆయన.
మారిపోతాడు. ఓకే.
స్లో అవటాన్ని వక్రత్వం అంటారు.
అంటే ఎలాంటి మార్పులు వస్తాయి ఇలా స్లో అవ్వడం వల్ల?
రిజల్ట్స్ సమయంలో ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగిపోతుంది.
అవునా?
అంటే రాజకీయ నాయకుల యొక్క పర్సనల్ జాతకాలు ఉంటాయి కదా, ఆ పర్సనల్ జాతకాలలో ఎవరైతే నిలబడ్డారో వారికి యోగం, వాళ్ళ కోట్లు ఉండుండొచ్చు, వేల కోట్లు ఉండుండొచ్చు ఇప్పటి వరకు, కానీ ఇప్పుడు గెలిస్తేనే వాళ్ళ యొక్క నిలకడ ఏంటనేది, లేకపోతే ఉన్న డబ్బును దాచుకునేటటువంటి సెక్యూర్డ్ సేఫెస్ట్ ఏంటంటే వీళ్ళు గెలవటమే. ఇప్పుడు అది తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి. పబ్లిక్ నాడి ఏ కెమెరా చెప్పలేదు, పబ్లిక్ నాడి గ్రహాలకి మాత్రమే తెలుస్తుంది. ఎట్లా? నుంచుండి అభ్యర్థి యొక్క జన్మజాతకాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎవరు గెలుస్తారు ఏంటనేది మనకి కొన్ని రోజుల్లో అది తర్వాత తెలిసిపోతుంది. అది జూబ్లీహిల్స్ వరకే కాబట్టి పెద్ద సమస్య అయితే కాదమ్మా.
సమస్య లేదు.
అంటే గురువు గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి తెలియజేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఈ బృహస్పతి గోల్డ్కి సంబంధించిన వాడు, మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే పరిగెడుతోంది గోల్డ్, ఎక్కడో 1,02,000 రూపాయలు ఉండాల్సింది 10 గ్రామ్స్ అటకెక్కి దాదాపు 1,37,000 దాకా వెళ్ళి 1,28,000 అట్లా అట్లా తారసలాడుతోందని నాకు తెలిసి ఇప్పటికి కూడా తగ్గలే.
30,000, 30. అవును. 1000, 2000 అలా మెల్లిగా తగ్గుకుంటూ వస్తుంది.
పెరగడం విపరీతంగా 30,000 20,000 పెరిగింది, తగ్గటం 2,000.
<chuckles> కొంచెం కొంచెం.
దాన్ని మన ఛానల్స్ వాళ్ళు పెద్ద ఎత్తున తగ్గిపోతుంది అనగానే ఇంకా వెళ్ళుకుంటున్నారు జనం.
<chuckles>
ఇది ఒక రకమైన మ్యాజిక్ అనుకోవచ్చమ్మా.
ఓకే.
గురువు రాహు యొక్క మ్యాజిక్ ఇది. తర్వాత విషయం, బంగారం కొన్నవాడు చెడిపోడు, ఇది మాత్రం వాస్తవం. అది కోటి రూపాయలు గ్రామైనా కూడా బంగారం బంగారమే. అంటే గురువుని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టినట్టే. ఎనీ టైం ఆ బంగారాన్ని వచ్చి డబ్బు తెచ్చుకోవచ్చు కోటి రూపాయలు.
ఓకే గురుగారు.
కాబట్టి గురువు హ్యాపీ. అయితే ఈ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 5 వరకు ఆయన కర్కాటక రాశిలో వక్రించి నిదానంగా ఆయన మూమెంట్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటాడు.
ఓకే.
ఆ రాశిలో ఉండటం వలన గురువు అనేవాడు ఏంటంటే అమ్మ వక్రించినా చెడు చెయ్యడు, ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రేక్షకులు, వినేవాళ్ళు. గురువు ఎప్పుడూ శుభాలనే చేస్తాడు. వక్రించడం ద్వారా, ఒక శుభగ్రహం వక్రించడం ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలలో అమరికల్లో తేడా ఉంటాయి కానీ చెడు చెయ్యడు.
ఓకే గురుగారు.
ఏ రాశి వాళ్ళకైనా సరే ఆ భావాన్ని బట్టి కొంత వైబ్రేషన్స్ తేడా ఉంటాయి కానీ భయపడేంతగా ఏమీ చెయ్యడు. ముఖ్యంగా లేదు, డిసెంబర్ 5 నుంచి మార్చి 20 ఆ తేదీ వరకు దాదాపు ఆ 4 నెలల కాలము ఆయన మిథున రాశిలో మళ్ళీ వక్రించి ఉంటాడు.
భయపడాల్సిన అవసరం లేదు.
దీన్ని మనం అతిచారత్వం అంటారు. ఆయన మిథునం నుంచి కర్కాటకం, కర్కాటకం నుంచి మిథునం, మళ్ళీ మిథునం నుంచి కర్కాటకం, ఆ రెండు రాశుల్లో తిరుగుతూ తర్వాత సింహంలోకి రావడం, తర్వాత ఎప్పుడో నిదానంగా ఆయన నక్షత్రాల మార్పులు, ఇవేంటంటే రకరకాల వైపరీత్యాలు కూడా కలుగుతూ ఉంటాయమ్మా.
ఓకే.
మరి పెద్ద గ్రహము శుభగ్రహము ఇప్పటి వరకు నాలుగో స్థానం అంటే మేషం నుంచి 4లో ఉన్నాడు కదా ఆయన. ఆయన 4లో ఉండి పెద్ద పెద్ద వెహికల్స్కి సంబంధించిన దోషాలు కూడా జరిగినాయి కదా, యాక్సిడెంట్లు, ప్రయాణానికి సంబంధించిన ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దానికి మిగతా గ్రహాలు ఉన్నాయి, గురువుకి రాహుకి షష్టాష్టమ దోషాలు, ఇవన్నీ కూడా చాలా మల్టీ వైబ్రేషన్స్లో జరుగుతున్నాయి. అయితే ఏంటంటే ఈ 4 నెలల కాలంలో కొన్ని రాసుల వాళ్ళకి ఈ వక్రించినటువంటి గురువు వలన మళ్ళీ కొన్ని అంతకుముందున్న నెగిటివ్ ఎఫెక్ట్స్ పాజిటివ్ ఎఫెక్ట్స్ అవుతాయి, పాజిటివ్ ఎఫెక్ట్స్ నెగిటివ్ ఎఫెక్ట్స్ అవుతాయి.
నెగిటివ్ అవుతాయి.
వక్రించడం ద్వారా ఏంటంటే ఆయన దృష్టి పడాల్సినటువంటి రాశి మీద, నక్షత్రం మీద పడకుండా కొంచెం ముందుకి వెనక్కి పడుతూ ఉంటుంది. అప్పుడు శుభాలు కొంతమందికి ఇబ్బందులుగా కలుగుతాయి. ఇబ్బందులు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, అశుభం అనే మాట ఎప్పుడు మనం వాడకూడదు. ఇబ్బంది, ప్రతికూలత, ప్రతిబంధకము, ఆటంకాలు ఇట్లా మాట్లాడితే ఏ విషయమైనా అశుభం అనే మాట ఓన్లీ ఒక్కదానికే వస్తుంది.
ఏ విషయంలో అయినా అశుభం అని మాట్లాడకూడదు, ఇబ్బంది అని
మనిషికి ప్రాణత్యాగం కలిగినప్పుడే అది అశుభం అవుతుంది. గ్రహాలకి సంబంధించి మనం అలా మాట్లాడితే ఎవరైనా సరే ఇళ్లలోనైనా సరే అశుభం అనే మాట రావద్దు.
ఓకే.
అదేంటంటే దానివలన మన యొక్క హార్ట్ అనేది తట్టుకోలేదు. ముఖ్యంగా ఈ ఆస్ట్రాలజీలో వినేటటువంటి వాళ్ళైతే తట్టుకోలేరు. కాబట్టి శుభము జరుగుతుంది, లేదా కొన్ని ప్రతికూలమైనటువంటి ప్రభావాలు జరుగుతాయి.
ఓకే గురుగారు.
దానివల్ల ఏంటంటే ప్రతికూలాలు ఎన్నో ఉంటాయి, అశుభం అంటే ఒకటే ఉంటుంది, అన్ని అశుభాలు ఉండవమ్మా. కాబట్టి హ్యాపీగా ముఖ్యంగా మేషరాశి వాళ్ళు డిసెంబర్ 5 నుంచి మాత్రమే ఈ యొక్క వక్రత్వం ఫలితాలు వస్తాయమ్మా. ఇప్పుడు వక్రించి ఆయన సెట్ చేసుకోవాలి కదా, వెనక్కి రాశి మార్పు కొన్ని డిగ్రీలు ఉంటాయి.
అవును.
ఆ డిగ్రీల్లో మారేటప్పుడు ఈ ఎలక్షన్స్కి సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, బంగారం విషయంలో కూడా కొంత తగ్గే అవకాశం ఉండొచ్చు, అంత మరీ ఇక పెరగకపోవచ్చు బంగారం. కాకపోతే బంగారం ఉన్నటువంటి వాళ్ళ మీద ఆంక్షలు పడవచ్చు. బంగారానికి సంబంధించి మరి రేటు పెరిగింది కదా, దీనికి సంబంధించి గవర్నమెంటు కొంత దానికి లీగల్గా కంట్రోల్ చేసే అవకాశాలు కలగచ్చు. ఉన్నవాళ్ళు భయపడే అవకాశాలు కలగచ్చు, దాచుకున్న వాళ్ళు భయపడే అవకాశాలు.
రానున్న రోజుల్లో తులం బంగారం 3 లక్షలు దాటే అవకాశం కూడా ఉంది అని అంటున్నారు.
చెప్పా కదమ్మా, కోటి రూపాయలైనా కొనొచ్చు, తప్పలేదు.
<laughs>
ఉన్నవాడు కొనొచ్చు, లేనివాడు కూడా పరిగెడుతూనే ఉన్నాడు. అది ఒక వేలం వెర్రి పిచ్చి. బంగారం కొనడం వల్ల నష్టం లేదు తల్లి, హ్యాపీగా కొనుక్కోండి. కాకపోతే ఒక బంగారమే జీవితం కాదు, బంగారం లాంటి మన జీవితంలో ఎన్నో ఉంటాయి, అవి సెట్ చేసుకోవాలి తప్ప బంగారం అనేది జస్ట్ అలా ఒంటికి తగిలితే చాలు, అది వేసుకునే వాళ్ళు కూడా తక్కువయ్యారు. దీని వెనకాల ఏమవుతుందంటే నెగిటివ్, దాన్ని ఏమంటారు, నకిలీ బంగారాలు ఎక్కువైపోయినాయి కదా, ఆల్రెడీ ఎప్పుడో వేసుకుంటున్నారు.
అవును.
1500 ఉండాల్సింది 15,000 అయింది గొలుసు లేడీస్కి. కొన్ని ఏరియాల్లో 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, అది 1500 దొరకాల్సింది 10,000 12,000 అవుతుంది.
1 గ్రామ్ గోల్డ్.
ఈ బంగారం పెరగడంతో దీని మీద పడ్డారు, దీని ఎఫెక్షన్ పెరిగిపోతుంది.
అవును.
కాబట్టి ఇక్కడ మారాల్సింది గ్రహాలు కాదు, గ్రహాల యొక్క వక్రత్వం కాదు, మన మనసు యొక్క, మన మైండ్ యొక్క బుద్ధి విశాలత పెరగాలి, బుద్ధి యొక్క వైబ్రేషన్స్ బాగుండాలి.
మనస్తత్వం.
బంగారం కొన్నవాడు అందరితో ఆగిపోయి హ్యాపీగా ఉండాలి. కాబట్టి అంతటి బంగారానికి అధిష్టాన దేవత గురుడు.
అట్లాగే ధనానికి అధిష్టాన దేవత గురుడు. ఆ గురువు వక్రించడం ద్వారా షేర్సు, సెన్సెక్స్లు, ఫైనాన్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్లు, ఫైనాన్స్కి సంబంధించిన వ్యవస్థలు, వీటి విషయాలలో కొన్ని అవకతవకలు జరిగే అవకాశాలు, మార్పులు జరుగుతాయి, మోసాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
మార్పులు జరుగుతాయి.
ఈయన వక్రత్వంలో ఉన్న 4 నెలలు చాలా చాలా సిచ్యువేషన్స్ డేంజర్లో పడే అవకాశాలు ఉన్నాయి.
ఎన్ని నెలలు గురుగారు? 4 నెలలు, మార్చ్ ఎండింగ్ వరకు ఉంటారు.
4 నెలలు మార్చ్ ఎండింగ్ వరకు. ఆ తర్వాత మళ్ళీ ఆయన వక్రత్వం పోయి ఆ రాశిలో ఉండి ముందుకెళ్తాడు. ఇక మళ్ళీ ఆ తర్వాత మధ్యలో వక్రత్వాలు ఉండవు జూన్ 2 వరకు.
ఓకే.
ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు ఆ రాశిలోంచి జూన్ తర్వాత మళ్ళీ చక్కగా కర్కాటక రాశిలోకి వస్తాడు. అప్పుడు మళ్ళీ చెప్పుకుంటాం కాబట్టి ఇక మళ్ళీ శుభాలు బిగిన్ అవుతాయి వాళ్ళకి.
ఓకే.
అంటే ఇప్పుడు ఇబ్బందులు అంటే ఏంటంటే అమ్మా, ముఖ్యంగా మేషరాశి. మేషరాశి వారికి గురుడు వక్రించడం ద్వారా మరి ఆయన 9, 12 స్థానాధిపతి. వక్రత్వం వలన ఏంటంటే వాళ్ళ యొక్క మన యొక్క ధర్మం మీద వాళ్ళ యొక్క ఆలోచన స్థితిగతుల్లో కన్ఫ్యూజన్ లెవెల్స్ పెరుగుతాయి. పూజ చేయటం వలన ఏం జరుగుతుంది, గురువుల్ని పాదాలకి నమస్కారం చేయటం, లేదా గురువు అంటే ఏంటి, మాకు తక్కువ ఏంటి, వాళ్ళకి ఎక్కువ ఏంటి, ఇట్లాంటి వైవిధ్యకరమైనటువంటి ఆలోచనలు పరిగెత్తి సనాతన ధర్మం పైన కొంచెం మచ్చ వేసే శక్తి మేషరాశి వాళ్ళలో కొంచెం ప్రబలుతుంది.
ఓకే.
ఆయన వక్రించడం వల్ల ఏమంటే వాళ్ళ యొక్క ఆలోచన పూర్వజన్మ పుణ్యఫలం వక్రిస్తుంది. సజావుగా ఉంటే మనకి అన్ని పుణ్యఫలాలే, గురువుల యొక్క అనుగ్రహం, దైవానుగ్రహం కలుగుతాయి మేషరాశి వాళ్ళకి. గురువు వక్రించడం ద్వారా ఏంటంటే కొంచెం వీళ్ళ యొక్క ఆలోచన స్థితి డిసెంబర్ 5 నుంచి మారుతుంది.
మేషరాశి వారికి.
మేషరాశి వాళ్ళకి ఈ దాన్ని ఏమంటారు, మనకి ఈ 10 రోజులు ఇందాక మనం చెప్పుకున్నాం నవంబరు 12 నుంచి డిసెంబర్ 5 వరకు ఏంటంటే 4వ స్థానంలో ఉన్నారు కాబట్టి విద్యార్థుల యొక్క ఆలోచనలు, వాళ్ళు వెళ్ళే కాలేజీలకు వెళ్ళటం, స్కూలుకు వెళ్ళే దాంట్లో కూడా కొంచెం వైబ్రేషన్స్ తేడా వస్తాయి. చదువు విషయంలో కొన్ని తేడాలు వస్తాయి వాళ్ళకి. ప్రయాణాల విషయంలో కూడా ముఖ్యంగా కొంతమంది బిజినెస్లు చేస్తారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇంటర్నేషనల్లో కావచ్చు, ఇంటర్నేషనల్కి సంబంధించిన వ్యాపారస్తులు కావచ్చు, ఫుడ్కి సంబంధించిన బిజినెస్ల వాళ్ళు కావచ్చు, వీళ్ళకి కొంత ఇరకాటము, అర్థం కాని పరిస్థితులు ఎదురే అవకాశం కలుగుతుంది ఈ 4 నెలలు. వ్యాపారంలో డెవలప్మెంట్ చేద్దామనుకున్నా కూడా ఏదో ఒక ఆటంకాలు కలిగి వ్యాపారాలు ముందుకు వెళ్ళకపోతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు ఏంటంటే గురుగ్రహ అనుగ్రహానికి ముఖ్యంగా సంకల్పం సిద్ధి అనేటటువంటిది జరగటానికి చాలా టైం పడుతుంది వాళ్ళకి, ఓ పట్టాన పడదు.
ఓకే.
అట్లాగే వాతావరణంలో మార్పులు కలగటానికి ఏంటంటే ఈయన వాయువు యొక్క స్థితి రాశిలో ఇప్పటివరకు జలరాశిలో బాగున్నాడు ఆయన కానీ ఇప్పుడు వాయు స్థితిలో ఉంటున్నాడు, శత్రుక్షేత్రంలో వక్రించి ఉంటున్నాడు. కాబట్టి గురువు అనేవాడు బలహీనంగా ఉన్నట్టు లెక్క మేషరాశి వాళ్ళకి.
ఓకే గురుగారు.
మూడో స్థానంలో ఉండటమే కొంచెం ఇబ్బంది. కాబట్టి మేషరాశి వాళ్ళు సాధ్యమైనంత వరకు దక్షిణామూర్తి ఉపాసన ఉన్నటువంటి వాళ్ళ చేత కాస్త జపం చేయించడం ఒక 16 రోజులు, లేకపోతే 16 వారాలు ఉపవాస దీక్షలు చేయటము.
స్తోత్రం.
చదువుకునే విద్యార్థులు 16 వారాలు గురువారాలు శనగల దండ ఇంట్లో ఫోటోకైనా వేయచ్చు, లేదా కొన్ని శనగలు ఉడకబెట్టి నైవేద్యం పెట్టి పరమేశ్వరుడికి నివేదన చేయటం, దత్తాత్రేయుడికి నివేద్యం పెట్టి 10 మందికి దానం చేయటం, ఇలాంటి చిన్న చిన్న పరిహార క్రియలు చేసుకుంటూ గురుబలాన్ని తటస్థంగా ఉంచుకోవటం మేషరాశి వారి యొక్క లక్షణం.
16 వారాలు. ఏ రోజు ఉండమంటారు? గురువారం.
ముఖ్యంగా వాగ్భాషణం, మాట్లాడే స్థితిలో కానీ, అవతల వ్యక్తులతో మాట్లాడే సంభాషణలో కానీ, అవతల వాళ్ళకి అర్థం కాక వీళ్ళకి వచ్చేటటువంటి ధనము కొంత వెసులుబాటు లేకపోవడం, పోవటము, వీళ్ళు అనుకున్న సంకల్పం జరగకపోవటము, బంధువులతో కొంచెం రాపిడి ఎక్కువ అవ్వటము, దీనివల్ల ఇలా రకరకాలుగా గురువు ఇచ్చేటటువంటి ఫైనాన్సు, చదువు, సంతానపరంగా కొన్ని ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా కొంత నెగిటివ్ ఎఫెక్షన్స్ కలగటానికి అవకాశాలు ఉన్నాయి మేషరాశి వారికమ్మ.
ఓన్లీ మేషరాశి వారికి ఇబ్బందికరంగా ఉందా?
తర్వాత అంటే చెప్పే కదమ్మా, వక్రత్వం వలన పలానా రాశి వారికి మంచి జరుగుతుంది, పలానా రాశి వారికి చెడు జరుగుతుందని మనం నిర్ధారించకూడదు. ఆ యొక్క అది జరిగేంత వరకు కూడా చెప్పడం చాలా అసాధ్యం. వక్రించిన గ్రహం గురించి చెప్పడం, ముఖ్యంగా పెద్ద గ్రహము, ఈయన శుభాలనే ఇస్తాడు, అశుభాలు అయితే అదే మనం అనుకున్నట్టుగా ప్రతికూల భావాలు ఇస్తాడేమో కానీ అవి వీళ్ళు తట్టుకోవడానికి దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయుడు ఆరాధన చాలా గొప్పది. దత్తాత్రేయ జయంతి వస్తుంది మనకి డిసెంబర్ 3. ఆ సమయానికి దత్త యొక్క జపం చేసుకోవటం, అంటే ఎక్కడ మనకి గురువుకి సంబంధించిన దేవతల యొక్క ఆరాధన వస్తుందో మనకి రోజులు మంచి రోజులు వస్తాయి. ఆ గురువారాలు ఎక్కువ వీళ్ళు పాజిటివ్ వైబ్స్ని పెంచుకుంటూ ఉండాలి.
ఓకే గురుగారు.
ఈ విధంగా ముఖ్యంగా వృషభ రాశి వారికి ధనపరమైనటువంటి విషయాల్లో అకస్మాత్తుగా తెలియని కొన్ని ఒత్తిడులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఉండటం ఆయన కనపడడానికి రెండవ స్థానంలో బ్రహ్మాండంగా ఉంటాడు, ఆయన మళ్ళీ రెండవ స్థానంలోకి వస్తున్నాడు, బాగుంటాడని. అది ఎప్పటి నుంచి అంటే మార్చి ఎండింగ్ నుంచి వీళ్ళకి కొంచెం ఆర్థికంగా మళ్ళీ బాగుంటుంది. వృషభ రాశి వారికి నోటి భాష ఎందు లేకపోతే తినే తిండి వ్యవస్థలో కూడా కొన్ని వాయు సంబంధిత రోగాలు రావటము ఇలాంటివి జరిగే అవకాశము, ఆర్థిక వ్యవస్థలో, కుటుంబ వ్యవస్థలో కొంచెం ఆకస్మికంగా అనుకున్నవి జరగకపోవటం వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి.
ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
తర్వాత మిథున రాశి. మిథున రాశిలో ఆ గురువు అనేటటువంటి వాడు నెగిటివ్గా ఒక రకంగా వక్రించి ఉండటం వలన ఏంటంటే ఆల్రెడీ ఒకటిలో ఉండటం నెగిటివిటీ, ఆయన ఇప్పుడు వక్రించి ఉన్నాడు కాబట్టి కొంచెం పాజిటివ్ చేసే అవకాశము.
ఓకే.
అంటే లాయర్ల వలన లేకపోతే ఈ భార్యాభర్తలు వ్యాపార భాగస్వామ్యంలో ఏదైనా అంతకుముందు ఇబ్బందులు పడ్డ వాళ్ళకి కొంచెం ఎక్కడో ఆలోచన అంటే అవతల వాడు తగ్గటము, వీళ్ళకి కన్వీనియంట్గా అవ్వటము, మిథున రాశి వారికి వ్యాపారంలో వృద్ధి విషయంలో కూర్చొని మాట్లాడుకునే స్టామినా రావటము, అంటే మోసపూరితమైన చర్యలు అనేవి కొంత తగ్గే అవకాశం ఉంటుంది ఈయన వక్రత్వం వలన, ఇది రూల్స్కు అగెయినిస్ట్గా ఉండటం వలన.
తగ్గే అవకాశం ఉంది. ఓకే.
కాబట్టి కొంతవరకు వీళ్ళకి వెసులుబాటుగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు.
అట్లాగే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి డిసెంబర్ 5 నుంచి ఆయన 12లోకి వెళ్తాడు అనుకున్నాం కదా, అంటే మిథునంలోకి వెళ్తారు కాబట్టి అక్కడ ఏంటంటే అప్పుల విషయంలో వీళ్ళకి తీర్చాలని డబ్బున్నా కూడా తీర్చలేనటువంటి పరిస్థితి. విడిగా అయితే తీర్చేయాలి, తీర్చబుద్ధి కాదు, ఇంకా అప్పు తీసుకోవాలి, ఇంకేదో సాధించాలనుకుంటూ ఉంటారు. అక్కడ కొంచెం జాగ్రత్త పడాలి. అప్పుల సమస్య వలన కూడా కొంత వీళ్ళకి కన్ఫ్యూజన్ లెవెల్స్ ఎక్కువైపోయి తీరుద్దామా వద్దా ఇట్లాంటి ఆలోచనలు.
ఓకే.
ఆరోగ్యపరంగా కూడా
అంటే డబ్బున్నా తీర్చలేరా?
డబ్బు ఉంటుంది, తీర్చడానికి ఆలోచనల విషయంలో వీళ్ళకి మనసు సహకరించదు. దాన్ని మనం ఏమంటారు లోభత్వం అని కూడా అనొచ్చు. ఎందుకు ఇవ్వాలి అనే ప్రశ్నలు రకరకాలుగా తీర్చబుద్ధి కాదు.
అదే అదే.
ఎవరన్నా అడిగితే ఇస్తామని చెబుతారు, ఇవ్వరు. లోపల ఏదో శంక, లెక్క ప్రకారం ఇస్తే మంచిదని ఉంటుంది.
ఉన్నా లేవు అని చెప్తారు.
వక్రించడం వల్ల ఏంటంటే వీళ్ళ ఆలోచనలే డిఫరెంట్గా ఉంటాయి. డ్యూయల్ సైన్ కదా, రెండు రకాలుగా ఆలోచిస్తారు వీళ్ళు.
ఆహా.
దాంతో కాలం కాస్త గడిచిపోతుంది. కాబట్టి ఇదొకటి. ప్లస్ పూర్వజన్మ సంస్కారం అనేది కొంచెం నిర్లక్ష్యం చేయడం ద్వారా వీళ్ళకి ఆరోగ్య పరిస్థితుల్లో తేడాలు వస్తాయమ్మా.
ఓకే గురుగారు.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వాళ్ళు. అంటే గురుబలం అనేటటువంటిది పూర్తిగా తగ్గి ఉంటుందని ఆలోచించాలి. అయితే ఏంటంటే వక్రత్వం వలన ఆయన దృష్టి తేడాలు ఉంటాయి, దృష్టిలో లోపాలు ఉంటాయి. ఆయన చూసే దృష్టి ముందు రాశి కన్నా వెనక రాశి మీద కొంచెం ఆయన వైబ్రేట్స్ పడతా ఉంటాయి. అందుకని ఇందాక చెప్పాను కదా, చెప్పటం చాలా అసాధ్యం. వాళ్ళ దశలు జాతకంలో ఉన్న దశాంతర దశల ప్రకారం మూమెంట్స్ వెళ్తాయేమో కానీ ఇక్కడ గ్రహాలు వక్రించిన సిచ్యువేషన్స్ ఏంటంటే చాలా కఠినంగా ఉంటాయమ్మా. మనకి సమస్య వచ్చినప్పుడు మాత్రమే ఆ సమస్యకి పరిష్కారం తీసుకొని ముందుకెళ్ళిపోవాలి.
ఓకే.
చాలా కూర్చొని నాకు సమస్య వచ్చింది అనుకుంటే జరగదు. ఈ మనకి ఈ సమస్య వస్తుంది ఆర్థికంగా, ఓకే గురుడు మనకి నెగిటివ్గా కొంచెం ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి వెంటనే ఏ అర్చన చేయించుకోవాలి, ఎక్కడికొకడికి వెళ్ళిపోయి ఏ దేవాలయానికో వెళ్ళాలి, లేకపోతే బ్రాహ్మడికో ఈ స్వీట్స్ దానం చేయటము. ఎవరికి ఏ సమస్య ఉందో, సంతానపరంగా సమస్య ఉన్నా, విద్యపరంగా సమస్య ఉన్నా వాళ్ళు దానికి తగ్గట్టుగా రెమెడీస్ ఏ గురువును అడగాలి, చేసేసుకుంటూ వెళ్ళాలి. కొంతమంది మరీ తీవ్రంగా ఉంటే జపాలో హోమాలో చేసుకోవాలి, తప్పదమ్మా, అలా చేసుకుంటూ వెళ్ళాలి. సింహరాశి వాళ్ళకి మళ్ళీ లాభంలో వక్రించిన గురువు, లాభంలో వక్రించిన గురువు ఎప్పుడూ నష్టాన్ని చేయడు. వీళ్ళకి రావాల్సిన ఏదైనా షేర్స్ అండ్ సెన్సెక్స్లో రావాల్సినవి కొంత స్థాయిలో తగ్గైనా సరే రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంత నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఆయన దృష్టి పరిపూర్ణంగా పడదు ఐదు మీద, వెనకున్న వీళ్ళ మీద పడుతుంది, అంటే వృశ్చిక రాశి మీద పడుతుంది ఆయన దృష్టి.
ఓకే గురుగారు.
అట్లా వీళ్ళకి వచ్చేటటువంటి లాభంలో కొంత ప్రతికూలమైనటువంటి భావనలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు మాకు లాభం అని మాత్రం అనుకోకూడదు. ఆల్రెడీ వాళ్ళ వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది, అష్టమ శనులని రకరకాలుగా. కన్యారాశి వారికి ఈ వక్రించిన గురువు వలన ఉద్యోగపరమైనటువంటి వ్యవస్థల్లో కొన్ని మార్పులు చేర్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే శుభప్రదంగా జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
లెక్క ప్రకారం 10లో గురువు మంచినివ్వడు, కానీ ఉద్యోగంలో ఆకస్మికంగా కొంత వీళ్ళకి మార్పులు చేర్పులు జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇక తులారాశి వారికి 9వ స్థానంలో ఉన్నటువంటి గురువు వలన ఏంటంటే ఆయన దృష్టి వీళ్ళ మీద డైరెక్ట్గా పడదు వక్రించిన గురువు వలన. అందుకని చేసే ప్రయత్నాల్లో ఉద్యోగాలలో వీళ్ళకి కొంత సడలింపు కలుగుతుంది, అంటే ఉద్యోగం వచ్చే అవకాశాలు కలుగుతాయి.
ఓకే.
తండ్రికి కొంత లాభం కలగడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది వ్యవస్థ ప్రకారం వాళ్ళ యొక్క జన్మజాతకాల రీత్యా తులారాశి వారికి ఏంటంటే ఈయన యొక్క దృష్టి 12వ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి వీళ్ళకున్న ఆధ్యాత్మిక చింతన కొంత కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే కొలాప్స్.
వితండ వాదన, ఇందాక చెప్పాం కదా గురువులు ఏంటి, దైవం ఏంటి, లెక్క ప్రకారం బాగుంటుంది.
నమ్మకం పోతుంది.
9లో గురువు ఉంటే అవన్నీ నమ్మకం అనేది వీళ్ళకి కన్ఫ్యూజన్ లెవెల్స్లో ఉంటారు.
నమ్మకం ఉండదు.
ఎంత చేసినా మాకేం జరగట్లేదు అనే ఒక సిస్టమ్ ఆపరేట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇట్లా చిన్న చిన్న మార్పులు జరుగుతాయేమో కానీ చెడు అయితే జరగదు.
ఎవ్వరికి చెడు జరగదు.
చెడు జరగాల్సిన అవసరం గురుడు చెయ్యడు. ఆయన ఎప్పుడూ కూడా పరమ పవిత్రంగానే ఉంటాడు. దైవ గురువు ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూనే ఉంటాడు.
గురువు ఉన్న రాశి రక్షగా ఉంటుంది అంటారు, నిజమేనా?
రక్షగా ఉంటుంది అంటే అమ్మ చెప్పా కదా, గురువు రాశి మరి పోర్ట్ఫోలియోస్ మరి మన శాస్త్రంలో రకరకాలుగా ఇస్తారమ్మా. ఏదైనా జన్మజాతకమే ప్రధానము, జన్మజాతకమే ప్రధానము.
ఓకే.
ఇప్పుడు వృశ్చిక రాశి వారికి అష్టమంలో ఆయన స్థితి అంత మంచిది కాదు. ఎందుకంటే ఆయన లెక్క ప్రకారం ఆకస్మికంగా ధన విషయాల్లో కొన్ని లోపాలని ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి సిచ్యువేషన్లో ఉంటాడు. అంటే సంతాన విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, వాళ్ళ చుట్టాలు, కొత్తగా పరిచయమైన వాళ్ళు ఏవో ఉంటారు కదా, వాళ్ళ వలన కొంత వీరు పెట్టుబడులు పెట్టి వ్యాపారపరంగా నష్టపోయే పరిస్థితులు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అవును. ఓకే.
జ్యువెల్గా ఆలోచించాలి, ఇది మనకి నష్టమా లాభమా అని.
లాభమా?
ధనుస్సు రాశి వారికి సప్తమంలో గురుడు వస్తున్నాడు. అంతకుముందు బాగుంది, గురుడు యొక్క దృష్టి రాశి మీద పడుతుంది, ఇప్పుడు 12 మీద పడుతూ ఉంటుంది. పూర్తిగా పడదమ్మా, షేడ్ పడుతూ ఉంటుంది అంతే అయింది. కాపాడుకుంటారు ధనుసు రాశి వారికి వ్యాపార రీత్యా మళ్ళీ బాగుంటుంది, చదువు రీత్యా కొంతమందికి వృద్ధిలోకి వెళ్తారు, వేరే దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, అలాంటి ఛాన్సెస్ వస్తాయి. కాకపోతే ఏంటంటే ధనపరంగా కొంచెం పెట్టుబడులు ఎక్కువ పెట్టాల్సిన పరిస్థితి, ఆకస్మికంగా ధనపరంగా. అట్లాగే మాట్లాడే మాటలు కొంత లోపభూయిష్టంగా ఉండటం ద్వారా కొన్ని గొడవలు జరగటము, బంధువులతో బాగుండాల్సింది కాస్త కొంత నెగిటివ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే గురుగారు.
మకర రాశి వారికి ఆరో స్థానంలో వక్రించిన గురువు. ఆరో స్థానంలో వక్రించిన గురువు ఏంటంటే ఆరోగ్యరీత్యా కొంత వెసులుబాటు జరుగుతుంది. ఆరో స్థానంలో లెక్క ప్రకారం అనారోగ్యాలను ఇస్తాడు ఆయన మకర రాశి వాళ్ళకి. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన సిచ్యువేషన్ వక్రత్వం వలన ఏంటంటే కొంత రిలాక్స్ జరగడానికి కూడా అవకాశాలు ఉండొచ్చు.
ఓకే.
కాస్త అప్పులు బంధువుల నుంచి ఏదైనా అప్పులు తీసుకున్నా కూడా అవి తీర్చడానికి కొంత ప్రయత్నం చేస్తారు మకర రాశి వారు.
ఛాన్సెస్ ఉంది.
అట్లాగే ఉద్యోగ వ్యవస్థలో కూడా కొంత బడ్డెన్ పడే అవస్థలో, అంటే అటు ఇటు మారటం అనేటటువంటి పరిస్థితులు కూడా వీళ్ళకి 4 నెలలు అస్తవ్యస్తాలను సూచిస్తాయి. సరైన పోర్ట్ఫోలియో దొరకదు వాళ్ళకి. అంటే మకర రాశి వాళ్ళకి కొంచెం ఆ వ్యవస్థ లోపం దెబ్బతింటుంది. మొత్తం ధనానికి సంబంధించి రిలేట్ అయ్యి ఉంటాయమ్మా. కుంభరాశి సంతానపరంగా కుటుంబంలో సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక చిన్న చిన్న సమస్యల వలన ఏంటంటే ఆ యొక్క ఆనందం అప్పుడప్పుడు నిర్వీర్యం అవుతూ ఉంటుంది. నాకు జరుగుతున్న మంచి లాభం వస్తుంది, వ్యాపారంలో నేను షేర్స్లో డబ్బులు పెట్టుకున్నాను, ఈ నెలలో నాకు రావాలి, ఈ 4 నెలలు వస్తాయి అనుకున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం అది డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. ఇస్తా అన్న వాళ్ళు ఇవ్వకపోవచ్చు, లేట్ అయిపోతూ ఉంటుంది. పుణ్యకాలం ఎప్పుడు వస్తుందంటే తర్వాత వస్తుంది, మార్చి తర్వాత వస్తుంది. ఈ లోపల ఈ 4 నెలల్లో వాళ్ళకి ఏంటంటే కొంచెం అర్థం కాదు పరిస్థితి. ఆర్థికంగా పెట్టిన పెట్టుబడులు వస్తాయి అనుకున్నవి ఇంటర్నేషనల్గా కానీ, లేకపోతే వీళ్ళ కుటుంబ పరంగా కానీ, అన్నదమ్ముల పరంగా కానీ పెట్టుకున్నవి వస్తాయి అనుకుంటే సంతాన పరంగా ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి కొంచెం అక్కడ ఏంటంటే డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మీనరాశి విద్యార్థులకి కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్య విషయంలో కొంచెం లోపత్వం వలన ఏంటంటే కాలేజీలకు వెళ్ళలేక, స్కూల్స్కి వెళ్ళలేక, అట్లాగే మాట్లాడిన ప్రతి మాటకి గృహంలో చివరికి తల్లి కూడా అపార్థం చేసుకోవటం, ఇట్లాంటి చిన్న చిన్న మైనస్ ఎఫెక్షన్స్ వలన వీళ్ళ యొక్క మానసిక శక్తి, బుద్ధి మాంద్యం కలిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
బుద్ధి వైబ్రేట్స్ అవ్వాల్సింది మాంద్యం కలుగుతుంది, బుద్ధి లోపభూయిష్టం కలుగుతుంది. కొంతమంది మీనరాశి వాళ్ళు గృహ వ్యవస్థ ఏదైనా ఇల్లు నిర్మిద్దాము అనుకుంటారు. అంటే వాళ్ళు చేసే వ్యాపారమో ఉద్యోగంలోనో ఏదో బ్యాంక్ లోన్ పెట్టుకొని డబ్బు వస్తుంది అనుకుంటే అది కాస్త డౌన్ అయిపోయి, లేకపోతే వస్తుంది అనుకునే లోపల ఈయన వక్రత్వం వలన వాళ్ళకి రాకపోవటం మైనస్ అవుతుంది.
డౌన్ అయిపోతుంది, మైనస్ అయిపోతూ ఉంటుంది.
ఎప్పుడు వస్తుందంటే ఈ వస్తే డిసెంబర్ 5 లోపలే రావాలి, లేకపోతే రాదు. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే ప్రతి గురువారము ఆ గురువుకి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవటం, అందరూ కూడా దేవానాంచ ఋషీనాంచ అని బృహస్పతి ఎక్కువగా గురువుల్ని అభిమానించటం, వాళ్ళ దగ్గర వీలుంటే గురువుకి స్వీట్స్ ఇస్తూ ఉండటము, ఓ ప్యాకెట్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్ ఆ గురువులకి ఇవ్వటము. సంతానం పరంగా ఆలోచించే వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న పిల్లలకి చాక్లెట్లు ఇవ్వటము, స్వీట్కి సంబంధించిన. కొన్ని అనారోగ్యాలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఎవరైనా పాటలు పాడేవాళ్ళు ఉంటారు, రోడ్ల మీద గుడ్డి వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు.
అవును.
వాళ్ళకి ఏదో రకమైన అన్న సహాయము లేకపోతే ధన సహాయము చేసేయటం, అలాంటి చేయటం ద్వారా ఏంటంటే గురువు యొక్క అనుగ్రహం నెగిటివ్గా ఉన్న వీళ్ళకి ప్రతిబంధకంగా ప్రతికూలంగా కొంత ఇలా చేయటం ద్వారా ఏంటంటే ముందు వీళ్ళలో వీళ్ళకి శక్తి పెరుగుతూ ఉంటుంది. గురువు కూడా చూసి వీళ్ళని ఆయన ఉన్న శక్తిని తక్కువగా ఉన్న ఆయన శక్తిని ఇంకా కొంచెం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆయన మనకి లాంగ్యూటీలో ఎక్కడో ఉంటాడు, ఆయన శక్తి చాలా చక్కగా పడుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి గురుగ్రహానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఆయన అన్యాయం చేయడు. కాబట్టి మనకి ఏదైనా దోషాలు కనిపిస్తున్నప్పుడు ఓన్లీ గురువు గురించి ఇంకా మనకి 8 గ్రహాలు ఉన్నాయి, బొమ్మ బురుసులు ఆడుతూ ఉంటాయి అవి.
అవును.
కాబట్టి మనం ఒక గురువుని కాదు, కాకపోతే ఏంటంటే ఈయన వక్రత్వం వలన కొంత వెసులుబాట్లు ఉంటాయి, కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి.
నష్టాలుంటాయి.
మళ్ళీ జన్మజాతకంలో ఈయన యాక్టివేషన్ ఉంటేనే, జన్మజాతకంలో దశాంతరదశలు అనుకూలిస్తేనే లాభాలు కలుగుతాయి, లేకపోతే కొంతమందికి నష్టాలు కలుగుతాయి. ఒట్టి గురుడే మనకి దోషాల్ని ఇస్తున్నాడని మాత్రం అనుకోవద్దు. గురువుకి అందరూ కూడా ప్రతి రాశి వాళ్ళు, ప్రతి నక్షత్రం వాళ్ళు కూడా గురుగ్రహానికి స్తోత్రం చదవండి 16 సార్లు రోజు, లేదా గురువారం గురువారం ఉపవాస దీక్ష చేయండి. గురువారం గురువారం 16 గురువారాలు గురువుకి, అంటే గురుస్వరూపుడైనటువంటి బ్రాహ్మడు, అది పురోహితుడు కావచ్చు, గుళ్ళో పూజారి కావచ్చు, ఏదో ఒకటి ఇవ్వండి. దైవ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉండండి, అభిషేకాలు, హోమాలు, ఏదో ఒకటి మీకు తోచిన దానికి. అట్లాగే గోమాతని ఎక్కువగా పూజించండి.
పూజించాలి.
ఆవు నెయ్యి అయినా సరే దేవాలయంలో మీకు తోచింది ఇస్తూ ఉంటే దీపారాధన వాళ్ళు చేస్తూ ఉంటారు. గర్భాలయంలో దీపారాధన చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ నువ్వులతో చేస్తారు. గర్భాలయం మెయింటైన్ చేయాలంటే ఆవు నెయ్యి వల్ల కాదు, కానీ అవి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే బ్రాహ్మడికి ఇంత ఆవు నెయ్యి తీసుకెళ్ళి ఇచ్చినా కూడా మీకు పుణ్యమే. లేకపోతే హోమాలు జరుగుతున్నప్పుడు ఆవు నెయ్యి ప్యాకెట్ తీసుకెళ్ళి ఇస్తే మీ కళ్ళ ముందు వేసినా అది మీకు పుణ్యంగా వస్తుంది.
ఓకే.
ఆవు నెయ్యి మొత్తం కూడా ఆయనకి సంబంధించిందే. అందుకనే నెయ్యి తింటే లావైపోతూ ఉంటారు కదా, ఆయన ఎలాబరేట్ చేస్తారు.
గురువుకి సంబంధించింది. <laughs>
కాబట్టి నెయ్యి తినేవాళ్ళు కొంచెం తగ్గించి తినండి, అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు.
ఓకే.
వక్రించిన గురువు వలన ఏంటంటే కొంత నష్టాలు, ఇబ్బందులు కూడా ఉంటాయి కాబట్టి.
తప్పకుండా గురుగారు, గురు వక్రస్థితి వలన ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, నష్టాలను కలిగించే రాసులు ఏంటి, శుభాలను కలిగించే రాసులు ఏంటి అని ఎంతో చక్కగా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అది శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మీ రాశి గురించి వివరంగా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.